చేసి ఎయిర్పోర్ట్ కట్టేసేసి మొత్తం పూర్తి చేసేసారా? Are and are package నిర్మాణం చేసి పద్దెనిమిది మాసాల్లో. అరే ప్రజలు అన్నీ ఆలోచిస్తారే, పద్దెనిమిది మాసాల్లో మనం పోర్టు కట్టడం సాధ్యం అవుద్దా ఎయిర్పోర్ట్ అనేది? అది అంతర్జాతీయ స్థాయిలో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయటం అనేది అవుతుందా అంటే ఆ స్పృహ కూడా లేకుండా ఎంతసేపు ఎవడు చేసిన పనైనా మన ఖాతాలో వేసుకోవాలి, మేమే చేసాం మేమే చేసాం అని చెప్పని డబ్బాలు కొట్టుకుని ఎవడో కష్టార్జితాన్ని కూడా మీ జేబులో వేసుకోవాలనేటువంటి తప్పుడు ఆలోచన, మీ గురువు నేర్పిన, చంద్రబాబు నేర్పినటువంటి తప్పుడు సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి మన ఇండిగో రామ్మోహన్ నాయుడు గారు తంతు మనం చూస్తున్నాం. ఎలా అవుద్ది చెప్పండి? భోగాపురం ఎయిర్పోర్టు పద్దెనిమిది మాసాల్లో భూసేకరణ పూర్తి చేసి నిర్మాణం పూర్తి చేయటం. ఇవాళ మొన్నటిదాకా ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాడని అడుగుతున్నారు. జగన్ వచ్చి మేము తీసుకొచ్చిన వ్యాపార సంస్థలన్నీ కూడా పారిపోయేట్టు చేశాడని చెప్తున్నారు. మరి భోగాపురం ఎయిర్పోర్ట్ పారిపోలేదా? భోగా భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టేవాళ్ళు పారిపోలేదా అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీరే చెప్పారు కదా, మీ తండ్రి కొడుకులు ఇద్దరు మొత్తం అందరూ పారిశ్రామికవేత్తలు అందరూ పారిపోయారు పారిపోయారు అన్నారు కదా. పారిపోతే భోగాపురం ఎయిర్పోర్టు ఎలా పూర్తయింది? మీరు ఎక్కిన పద్దెనిమిది మాసాలకే మీరు వచ్చి వాళ్ళ ఫోటోలు దిగటానికి లేదా ట్రయల్ రన్లో విమానాలు అయ్యి దిగటానికి చేతులోపటానికి మీకు అవకాశం ఎట్లా వచ్చింది? జగన్ కష్టంతో, జగన్ ఆలోచనతో, జగన్ పడ్డ శ్రమతో కదా వచ్చింది. ఇవాళ మీరు ఫోటోలు దిగినంత మాత్రాన, మేమే చేశామని టీవీలో ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చినంత మాత్రాన ప్రజలకి వాస్తవాలు తెలుసు అనేది ఇదొకటే కాదు. ఆ రోజు ఏం చెప్పారు? మీరు ఎక్కిన కొన్నాళ్ళు ఒక సంవత్సరం పాటు జగన్ వస్తాడని మమ్మల్ని అడుగుతున్నారు, ఏ దేశం వెళ్ళినా ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా జగన్ మళ్ళీ గెలుస్తాడా మళ్ళీ గెలుస్తాడా అని అడుగుతున్నారు అన్నారు. సంవత్సరం పూర్తి పూర్తి చేస్తున్న సందర్భంగా ఏం మాట్లాడారు? జగన్ అనే ఒక భూతాన్ని మేము పాతేశామని చెప్పి మాట్లాడారు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరే మీరు సంవత్సర పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మేము పాతేశాం, అందుకనే పారిశ్రామికలు పారిశ్రామికవేత్తలు పరిగెత్తుకొస్తున్నారు, వైజాగ్లో మాకు ఇరవై లక్షలు పెట్టుబడులు పెడతాం, కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పని పరిగెత్తుకొచ్చారు. మేము జగన్ నామరూపాలు లేకుండా చేసాం, ఇక జగన్ మళ్ళీ ప్ర ఎప్పటికీ భూమి ఉన్నంత వరకు జగన్ మళ్ళీ గెలవడని చెప్పని సొరకాయ కోతలు కోశారు కదా.
మరి ఏమైంది? మెడికల్ కాలేజీలో టెండర్లు ఎందుకు రావట్లేదు? మీరు పిలిస్తే మెడికల్ కాలేజీ టెండర్లు ఎందుకు రావట్లేదు? మీ వాళ్ళు ఏమో జగన్ భయపెట్టాడని రావట్లేదు, జగన్ రౌడీజం అని మీరే చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు జగన్ రౌడీజం చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు అని చెప్తారు. ఓ పక్కేమో జగన్ ఏమో భూస్థాపితం చేశామని చెప్పి మీకు ఆరు నెలలు గడవలేదు కదా, మరి భూస్థాపితమైన మనిషి మళ్ళీ లేచాడా? ఒకటి చెప్తాడు, జగన్ అనే భూతాన్ని సీసాలో పెట్టేసేసి లోపల పాతేసామన్నారు. అంటే జగన్ని పాతేయటం మీ వల్ల కాదు, మీరు పది జన్మలు ఎత్తినా అవలేరనేది ప్రజలకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? జనం గుండెల్లో ఉన్నటువంటి జగన్, జనబలం ఉన్నటువంటి జగన్, ప్రతి సామాన్యుడింట్లో ఫోటో రూపంలో ఉన్నటువంటి జగన్, ఎవరు మీలాంటి వాళ్ళు ఎంతమంది తలకిందులు తపస్సు చేసినా ఏమీ చేయలేరనేది మీకు అర్థం కావట్లేదా అని అడుగుతున్నాను. మీరెన్ని సొరకాయ కోతలు కోసినా జగన్ని మీరు ఏమీ చేయలేరు. రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావటం ప్రజలు తమవాడిగా, తమ ఇంట్లో మనిషిగా మళ్ళీ గెలిపించుకోవటం ఖాయం. మీరు ఎన్ని విషప్రచారాలు చేసి ఒకసారి మీరు లాభపడ్డారు, గెలుపొందారు. ఇక మీ ఆటలు సాగవని ప్రజలు ఇప్పటికే చెప్తున్నారు. ఇవాళ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ముందు వీళ్ళు ఏం చెప్పారు? తండ్రి కొడుకులు ఇద్దరు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, నాకు రోగం వస్తే పరిగెత్తు నిమ్స్కి వెళ్ళేవాడిని, నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేవాడిని అని చెప్పి చెప్పాడు ఆయన. వైద్యం అనేది ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా ఉంటేనే అద్భుతమైంది. మేము రాగానే గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ కూడా అద్భుతంగా చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కొన్ని సీట్లు, ముప్పై సీట్లు, నలభై సీట్లు, పన్నెండు లక్షలకు కొంత, ఇరవై లక్షలకు కొంత కొన్ని సీట్లు పెట్టాడు కాలేజీలు నడవాలని చెప్పని. కాలేజీలు ఎవరి దగ్గర చేయి చాపకుండా, ఎవరి మీద ఆధారపడకుండా, కాలేజీ కుంటు పడకుండా మెడికల్ కాలేజీ నడవాలని చెప్పని, అసలు అది కూడా లేకుండా మొత్తం నూట యాభై సీట్లు మేము ఉచితంగా పదిహేను వేల రూపాయల ఫీజుకి మేము చేసేస్తాం, జీవో ఇస్తామని చెప్పి చెప్పిన వీళ్ళు ఇవాళ పది మెడికల్ కాలేజీలని, అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు మొత్తం ముందు పది అమ్మటం, తర్వాత మరొక ఏడు అమ్మటకానికి పెట్టినటువంటి పరిస్థితులు చూస్తే ముందేం చెప్పారు? ఓ అద్భుతం ఇచ్చేస్తున్నాం మేము, అద్భుతమైన ఇది అది అన్నారు. ముందు హాస్పిటల్ అంటే హాస్పిటల్ ఊసేత్తల హాస్పిటల్ కూడా ఇస్తున్నామని చెప్పారు. ముందు ముప్పై మూడు అన్నారు, ఇప్పుడు అరవై ఆరు అంటున్నారు. కానీ ప్రైవేట్లోనే అద్భుతంగా ఉంటుంది వైద్యం అని చెప్పి చెప్తున్నారు. గవర్నమెంట్లో వైద్యం బాగోదు అంటున్నారు. గవర్నమెంట్లో వైద్యం బాగోనప్పుడు మీరు ఎందుకు ముఖ్యమంత్రిగా అని అడుగుతున్నారు.
మీరెందుకు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్తున్నాడు. అంటే మీ ఏలుబడిలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం బాగోదు, ప్రైవేట్లో అయితేనే బాగుంటుందని చెప్పని, మీ నాయకత్వం అసమర్థమైన అసమర్థత నాయకత్వం అని చెప్పని మీరు చెప్పుకున్నప్పుడు ఇంకా మీరు ఆ కుర్చీలో కూర్చుంటాకి మీకు అర్హత ఎక్కడుంది చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాను. ఇవాళ మెడికల్ కాలేజీలకి వచ్చే ముందు ఏం చెప్పారు? జగన్ని పాతేసాం, జగన్ని పాతేసాం, పాతాళంలో పాతేసాం, భూ గొయ్యి తీసి గోతులో పాతి పెట్టామన్నారు. మీ కర్మకు ఇప్పుడు మెడికల్ కాలేజీ వచ్చింది వెంటనే ప్రైవేటీకరణ. మేబీ మెడికల్ కాలేజీలో అమ్మకానికి టెండర్లు పిలిస్తే ఒక్క టెండర్ రాలా. ఎందుకు రాలా? మరి జగన్ని పాతేసామన్నారు కదా. జగన్ పాతేసామంటే ఇప్పుడు ఎందుకు రావట్లేదు మెడికల్ కాలేజీలకి? మీరు చెప్పినటువంటి సొల్లు మాటలు, మీరు ఎలక్షన్లకు వెళ్ళినా ఏం చెప్పారు? కరెంటు ఛార్జీలు పెరగనివ్వను, కరెంటు ఛార్జీలు మీరు వాడుకున్న కరెంటుకే కాకుండా మీకు అదనంగా మీకు డబ్బులు వచ్చేట్టు చేస్తాను, మీ ఇంటికి కరెంటు మీరు కరెంటు అమ్మచ్చు, ప్రతి ఇంటోడు అమ్మచ్చు ఇంటి కరెంట్ అని చెప్పారు. మీకు డబ్బులు వచ్చేట్టు చేస్తాన్నారు. ఇవాళ యూనిట్ ఎంతకి? తొమ్మిది రూపాయలకే పది రూపాయలకే అమ్ముతున్నారు ఈ యూనిట్ మీరు రాష్ట్ర ప్రజలకి. గుదిబండ అవుతుంది మెడలో. ఇప్పుడు దాకా ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. అలాగే మీటర్లు బద్దలు కొట్టమన్నారు మీ అబ్బాయి, మీరు మీరు అయ్యే మీటర్లు మీరు ఇవాళ జనాలకి బిగిస్తున్నారు కరెంటు మీటర్లని. ఏమన్నారు మరి ఆ రోజు ఏమన్నారు, ఇవాళ ఏమన్నారు, ఓట్లు వేయించుకునేప్పుడు ఏమన్నారు? పవన్ కళ్యాణ్ గారు మీరు ముగ్గురు కలిసి వాలంటీర్లకి పదివేల రూపాయలు ఇస్తాం మమ్మల్ని నమ్మండి అన్నారు. ఆ వాలంటీర్లే లేకుండా పోయారు ఇవాళ. అంటే మీ మాటలు మీ వాగ్దానాలు ఎంత అరచేతిలో వైకుంఠంలాగా ఉంటాయో. ఇవాళ టెండర్లో మెడికల్ కాలేజీ టెండర్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఈ పాపంలో ఈ దోపిడీలో ఎవడికైతే పాలు పంచుకుంటారో చంద్రబాబు నాయుడుతో పాటు ఖచ్చితంగా చట్టాన్ని చట్టం మేరకు విచారణ చేయించి అందరినీ కూడా దోషులందరినీ లోపల ఇస్తా అని చెప్పారు. ఆఖరికి టెండర్లు వేసిన వాళ్ళు కూడా అని చెప్పి చెప్పారు. ఒక్కరు టెండర్లు వేయలేదు. దాంట్లో భూమి ఎకరానికి రూపాయి, అరవై డెబ్బై ఎకరాలని ఎకరానికి రూపాయలు ఇసుకిస్తాన్నాడు. హాస్పిటల్ ఫ్రీగా ఇచ్చేస్తాన్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్ని మూడు వందల యాభై నుంచి ఐదు వందల పడకల ఆసుపత్రిని హాస్పిటల్ ఫ్రీగా ఇచ్చేస్తాన్నాడు. దాంట్లో అనేక పరికరాలు ఉన్నాయి, అవన్నీ మీకే ఇచ్చేస్తాన్నాడు. రెండేళ్ల పాటు దాంట్లో పనిచేసేటువంటి డాక్టర్లు కానీ దాంట్లో పనిచేసే ఉద్యోగస్తులందరికీ ప్రభుత్వం నుంచే జీతాలు భరిస్తామన్నాడు. ఎన్ని చెప్పినా ఎన్ని ఎరేసినా చంద్రబాబు నాయుడు గారు అమ్ముకుంటాకి మాత్రం, ఈయనకి లంచాలు తీసుకుంటాకి మాత్రం ఒక్క హాస్పిటల్ కూడా ముందుకు రాలేదు. ముందుకు రాకపోతే ఆదోనికి మనం టెండర్లు పిలిచినప్పుడు వాటి గురించి చెప్పినప్పుడేమో తండ్రి కొడుకులు ఆహా ఓహో అని చెప్పారు. టెండర్లు అవి రానప్పుడు మెల్లగా ఇద్దరు తండ్రి కొడుకులు రూమ్లో కూర్చుని హెల్త్ మినిస్టర్ని రోడ్డు మీదకు తోశారు. అతను వచ్చాడు ఊపుకుంటా, భుజాలు ఎగరేసుకుంటా వచ్చి, ఆదోనికి టెండర్ వచ్చింది, టెండర్లు రాదేలేదంట కాదు, ఆదోనికి ఒక టెండర్ వచ్చింది, ఆహా ఓహో అని చప్పట్లు గిప్పట్లు కొట్టండి అన్నాడు. సరే అందరూ ఓహో ఆదోనికి టెండర్ వచ్చిందా అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు కూడా సంబరపడ్డారు. ఓ పోన్లే జగన్ మూలంగా జగన్ చేతిలో మన పరువు పోలేదు, జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తే ఎవడు రాలేదు, మన వాళ్ళకి వద్దురా అని చెప్తే వింటలేదు, సర్లేరా బాబు అని చెప్పి అని అనుకుంటే ఈలోపు రెండు రోజులు ఇంకా గడవల సత్యకుమార్ యాదవ్ గారు ప్రకటించాడు. ఏమని, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు టెండర్ వేశారు ఆదోనికి, మిగతా కూడా మళ్ళీ పిలుస్తామని చెప్పి చెప్పారు. రెండు రోజులు అవ్వగానే రెండు రోజులు తిరగకముందే అదేదో మోహన్ బాబు గారు కొడుకు సినిమా ఒకటి ఉంది, ఆ సినిమాలో బ్రహ్మానందం గారు అంటాడు, రావు గారు నన్ను ఇరికించబాకండి దీంట్లో అని చెప్పి అంటాడు. ఆయన అంటాడు, ప్లీజ్ నన్ను రావు గారు ప్లీజ్ నన్ను దీంట్లో లాగబాకండి రావు గారు, లాగబాకండి రావు గారు అంటాడు. అట్టా వెంటనే కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చంద్రబాబు గారు మమ్మల్ని లాగబాక దీంట్లో మేము వేయలేదే బాబు టెండర్, మాకు సంబంధం లేదని కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ప్రకటన ఇచ్చేశారు. నలభై ఎనిమిది గంటలు అవ్వకుండానే తుస్సని గాలిపోయింది. వెంటనే ఆయన విలేకరులందరూ చుట్టుముట్టారు. చుట్టుముట్టి, ఏమయ్యా సత్యకుమార్ గారు, ఇదే నువ్వేదో పెద్ద ఈరుడు సూర్యుడు, నువ్వు ఢిల్లీ మనిషి, ఢిల్లీ బాబాయ్ అనుకున్నావు, మోడీ ఒక జేబులో అమిత్ షా ఒక జేబులో ఉన్నాడు అనుకున్నావు, నువ్వు వస్తే నువ్వేంటా, నువ్వు ఆ కిమ్స్ అన్నావు, కిమ్స్ వాడు నాకు సంబంధం లేదని ప్రకటించా అంటే, అట్లా చెప్పాడా కిమ్స్ నాకు సంబంధం లేదని? అట్ట కాదులే. అయితే ఏంటది ఆయన పేరు ఏంటి ప్రేమ్చంద్ బోస్లేని ఏంటిది ఏదో షా అన్నాడు చివరి అమిత్ షా చుట్టాలాగా, అంటే అందరు కంగారు పడాలని. ఏంటి ఏదో షా, ఏం షా అది ఏంటి ప్రేమ్చంద్ బాద్షా కాదు, ఆయన పేరు ప్రేమ్చంద్ ఏదో ఉంది, ఏం షా, డాక్టర్ ప్రేమ్చంద్ షానా ఏదో ప్రే ఏదో ప్రేమ్చంద్ షా ఏదో చివరి షా, అమిత్ షా గారి చుట్టాలాగే షా షా అన్నాడు.